ఇక వికాస్ ని చంపిన కేసు మీద శ్రీకర్ ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటారు. అందరూ కూడా శ్రీకర్ ని వదిలిపెట్టమని బ్రతిమాలుతూ ఏడుస్తూ ఉంటారు. అయినా కూడా పోలీసులు శ్రీకర్ ని జీబులో ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. అవని అక్షయ ఇద్దరు కూడా జీబు వెనకాలే పరిగెత్తుకుంటూ, ఆగండి, మా నాన్నని వదిలేయండి అని అక్షయ, అవని కూడా మా బావని వదిలేయండి, ఏ తప్పు చేయలేదు అని ఇద్దరు కూడా ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి అవని కాలు స్లిప్ అయి కింద పడిపోతుంది. అయినా కూడా బావా అని గుక్క పెట్టి అక్షయ అవని ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఇక స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి పల్లకిలో పెళ్లి కొడుకులా కూర్చున్నారేంటి సార్, దిగండి, సార్ ని లోపలికి తీసుకురండ్రా అని ఎస్ఐ గారు చెప్తూ ఉండగా, సార్ వికాస్ ఎలా చనిపోయాడో మరోసారి ఎంక్వైరీ చేయించండి, తను నా చేతిలో చనిపోలేదు సార్, దయచేసి నా మాట వినండి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, నేను నిర్మాతను కాదు, నేను రచయితను కాదు, నా దగ్గర కథలు చెప్పకండి. మీరు వికాస్ మీద దాడి చేసిన దృశ్యాలు కోర్టులో చూపిస్తాను, మీరు కోర్టులో ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి అని ఎస్ఐ అంటుంటే, అది కాదు సార్ అని శ్రీకర్ అంటూ ఉండగా, నా టైం వేస్ట్ చేయకండి, నాకు మీ ఒకటే కేసు కాదు, చాలా పనులున్నాయి, రండి రండి అని అంటూ ఇక శ్రీకర్ ని సెల్లోకి తీసుకుని వెళ్లి లోపల పెట్టగానే, సార్ మీరు చెయ్యని నేరానికి నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు అని శేఖర్ అంటూ ఉండగా, నేరం చేయలేదు అని ప్రతి నేరస్తుడు అంటూనే ఉంటాడు అని ఎస్ఐ అంటాడు. నా తల్లిదండ్రుల మీద దాడి చేయటం వల్ల నేను అతన్ని కొట్టాల్సి వచ్చింది, అతను చనిపోవడానికి నేను కారణం కాదు అని శేఖర్ చెప్తున్నా కూడా ఎస్ఐ గారు మాత్రం వినకుండా, మనం ఖాళీగా ఉన్నప్పుడు మార్చికి వెళ్లి చూద్దాంలేండి, అప్పటి వరకు మీ సుమతి శతకాలు వేమన శతకాలు నా దగ్గర చెప్పకండి అని ఎస్ఐ గారు అంటూ ఉంటారు. దాంతో శేఖర్, అమ్ముడు పోయారా, ఎవరి దగ్గరైనా అమ్ముడు పోయారా అని అడుగుతున్నాను అని శేఖర్ అడగగానే ఎస్ఐ గారు చాలా కోపంగా, వాట్, అమ్ముడు పోయాను అని అన్నావంటే నా స్టైల్లో నేను గుట్టు విప్పాల్సి వస్తుంది, నా ముందు నాటకాలు వద్దమ్మా, తమరు కొట్టడం వల్లే అతను చనిపోయాడు అన్నది కన్ఫర్మ్, స్టేషన్ లో ఎన్ని మాటలు మాట్లాడినా ప్రయోజనం లేదు, నువ్వు ఏమైనా చెప్పుకోవాలి అనుకుంటే కోర్టులో చెప్పుకోవాలి అని చెప్పాను కదా, నీకు శిక్ష పట్టడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఒకవేళ నీలో నిజాయితీ ఉంటే నువ్వు ఏ నేరం చేయకపోతే హత్య చేసింది నువ్వు కాదని కోర్టు వారు నమ్మితే వదిలేస్తుంది, అప్పటి వరకు నేనేం చేయలేను, రేపు కోర్టుకు వెళ్దాం, అక్కడ చూసుకుందాం అని ఎస్ఐ గారు చెప్తూ ఉండగా అంతలో కానిస్టేబుల్, సార్ కోర్టుకి రెండు రోజులు సెలవులు ఉన్నాయి అని చెప్తూ ఉండగా, అవును కదా, ఆ విషయం నేను మర్చిపోయానయ్యా అని చెప్పేసి అంటూ, మిస్టర్ శ్రీకర్ మీరు రెండు రోజులు స్టేషన్ లో ఉండక తప్పదు, ఎల్లుండి వెళ్దాం, అప్పటి వరకు మీరు మీ లాంగ్వేజ్ ని బాడీ లాంగ్వేజ్ ని జాగ్రత్తగా ఉంచుకోవడం ఎంతో ఉత్తమం, ఓకే అని ఎస్ఐ గారు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక దాంతో శేఖర్ జైల్లో కూర్చొని, వాడిని నేను బుద్ధొచ్చేలా కొట్టానే తప్ప చచ్చేలా కొట్టలేదు, ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నారు, కుట్ర పన్నుతున్నారు, ఎవరో ఉంటారు అని శేఖర్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు అవని అక్షయతో పాటు వేదవతి ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఈ కేసు గురించి ప్రసాదరావు ఫోన్ లో లాయర్ తో మాట్లాడుతూ ఉంటాడు. ఎలాగైనా ఈ కేసును మీరు టేకప్ చేయాలి అని ఒక లాయర్ ని అడుగుతూ ఉండగా, సారీ అండి, అన్ని సాక్ష్యాలు చూస్తుంటే మీ అబ్బాయే నేరస్తుడు అని రుజువవుతుంది, నేనేం చేయలేను అని చెప్పేసి ప్రసాదరావు మాట్లాడుతున్నా కూడా ఫోన్ పెట్టేస్తారు. అంతలో కిట్టు, నాన్న ఇప్పటికీ మీరు నలుగురు పేరు మోసిన లాయర్ కి ఫోన్ చేశారు, అందరూ సారీ ప్రసాద్ గారు అంటున్నారు. అయితే వీడి వైపు ఎంత తప్పుందో మనందరం గ్రహించాలి అని కిట్టు అంటుంటే శేఖర్ అరెస్ట్ కావటం బాధగా ఉన్నా మన బంగారం మంచిది కానప్పుడు మనమేం చేయగలం మామగారు అని నిహారిక అంటుంది. తాళనేది మా అందరికంటే నీ విషయంలోనే పెద్ద సెంటిమెంట్ కదా అవరి, ఎంతో చక్కగా పూజ చేయించుకున్నావు, అందరి సమక్షంలో మూడు ముళ్ళు వేయించుకున్నావు, కానీ అలా జరిగిందేంటి అని లావణ్య అంటుంది. పైగా అక్షయ పెద్ద పంతులు, ఆర్కెస్ట్రా ఒకటే తక్కువైంది అని సౌరి కూడా వెటకారంగా మాట్లాడుతూ ఉండగా బాధలో ఉన్న వాళ్ళని ఓదార్చకుండా అందరూ ఇలా ఎందుకు అంటున్నారు అని చింటూ అడుగుతూ ఉండగా అబ్బే అలాంటివి మన వాళ్ళకి చేతకాదు చింటూ అని పెద్దరాజు మాట్లాడుతూ ఉండగా ఉన్నవే అంటున్నాం కదా, లేనిపోనివి మాట్లాడలేదు కదా అని వసంత్ అంటూ ఉంటుంది. మీరందరూ అమ్మ నాన్నల గురించి ఎన్ని మాటలన్నా అమ్మా నాన్న దూరం అయిపోరు, అమ్మ కట్టించుకున్న తాలే నాన్నని కాపాడుతుంది, ఏ లాయర్ కోర్టుకు వచ్చి వాదించకపోయినా అమ్మ మెడలోని తాలే గెలిపిస్తుంది అని అక్షయ చెప్తూ ఉండగా ఇదే కొంచెం తగ్గించుకుంటే మంచిది, మరి ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, ఇదేమైనా జానపద సినిమాల కాలం అనుకుంటున్నావా, ఏదేదో ఊహించుకుంటున్నావు, ట్రాజెడీ నుంచి కొంచెం బయటకు రా అక్షయ అని నిహారిక కిట్టు వసంత మాట్లాడుతూ ఉండగా ఏ కాలమైనా దేవుడు దేవుడే, నమ్మకం నమ్మకమేనే, బుర్ర తక్కువదానా అని పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. అంతలో అవని చాలా కోపంగా పైకి లేచి వేదవతితో మిమ్మల్ని రక్షించడానికి రావటం వల్లే కదా నా బావ అరెస్ట్ అయ్యాడు, ఏదో ఒకటి చేయండి అత్తయ్య, నలుగురు లాయర్లకి ఫోన్ చేసి మాట్లాడినంత మాత్రాన మీ పని అయిపోతుందని అనుకుంటున్నారా, తొందరగా ఏదో ఒకటి చేయండి అని అవని అరుస్తూ ఉండగా దీనంతటి కారణం ఈ అక్షయే అని వేదవతి అరుస్తూ ఉండగా ఇక ఆ మాట విన్న అవని షాక్ అయిపోతూ నా కూతురు ఏం చేసింది అని అడుగుతూ ఉంటుంది. మేము పల్లెటూరుకి బయలుదేరినప్పుడు ఇది ఎదురు రావటం వల్లే అంతా జరిగింది అని వేదవతి అంటుంది. బుద్ధి లేని మాటలు మాట్లాడకండి అత్తయ్య అని అవని అరుస్తూ ఉంటుంది. నువ్వు హద్దు దాటి మాట్లాడుతున్నావు అని వేదవతి అంటుంది. మీరు మనసులో ఏదో పెట్టుకుని ప్రతి క్షణం మమ్మల్ని సాధిస్తూనే ఉన్నారు అని అవని అంటుంది. అది విషయం కాదు వాస్తవం అని వేదవతి అంటే మీరు అనుకున్నదే వాస్తవం అని భ్రమపడకండి అని అవని అంటుంది. నాకు నీతులు చెప్పేంత వయసు కాదు, అనుభవం లేదు, నువ్వేంటి నాకు చెప్పేది అని వేదవతి అంటే మీరు ఇక నా మీద పెద్దరికం చలాయించే వయసులో లేరత్తయ్య, మీకు వయసు అయిపోయింది, చాదస్తం పెరిగిపోయింది అని అవని అంటూ ఉండగా ఎక్కువ మాట్లాడితే చెంప పగులుతుంది అని వేదవతి అనగా నీకు చేతనైంది అదే కదా అని అవని అంటుంది. నువ్వు ఎన్నైనా మాట్లాడు, ఇవాళ నా కొడుకు జీవితం నాశనం అవడానికి కారణం మీరే అని వేదవతి అడుగుతూ ఉంటా. ఇవాళ కుటుంబం నాశనం అవుతుందంటే అందుకు కారణం మీరే అని అవని అనగానే ఇక వేదవతి షాక్ అవుతూ ఉంటుంది. అంతలో ప్రసాదరావు ఏంటమ్మా అంత పెద్ద మాట అన్నావు, మనసులో ఎంత బాధ ఉంటే మాత్రం మాటకి హద్దుండాలి కదా అని అడుగుతుంటాడు. నేను అన్నది నిజం కదా, ఈవిడ గారికి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు మావయ్య, తెలుసుంటే నా కూతుర్ని చంపాలని చూసినా వీళ్ళని క్షమిస్తుందా, మనసుందా ఈవిడికి, అత్తంటే ఇలా ఉండాలి అని అందరికీ ఆదర్శం అనుకున్నాను, ఏం కాదు ఈవిడ కూడా అయ్యాలి అత్త కోవకి చెందింది అయిపోయింది అని అవని మాట్లాడుతూ ఉండగా ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటావా నిన్ను అని వేదవతి అవనిని కొట్టబోతూ ఉండగా అంతలో అక్కడికి సుజాత వచ్చి ఆగు వేదవతి అని అరుస్తూ ఉండగా ఇక అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉండగా నువ్వైతేనే వీళ్ళకి కరెక్ట్ గా సమాధానం చెప్తావు రామ్మ సుజాత అని పెద్దరాజు పిలుస్తూ ఉంటాడు. ఇక సుజాత లోపలికి వచ్చి, నా చెల్లెల మీదకి ఈ మధ్య మీ చెయ్యి బాగా లెగుస్తున్నట్టుంది, అంటే పడుతుంది కదా అని కొడితే ఊరుకుంటుంది కదా అనుకుంటున్నావా? దానికి చెయ్యి లేపటం రాదా? నీకంత సరదా, నీ చెయ్యికంత దురద ఉంటే తప్పు చేసిన వాళ్ళని కొట్టు. అక్షయ్ వల్ల శేఖర్ అరెస్ట్ అయ్యాడని చిన్న పిల్ల మీద నింద వేయడానికి నీకు అసలు సిగ్గనిపించట్లేదు? ఇందులో అక్షయ్ ప్రమేయం ఏముంది? చిన్న పిల్లలు దైవ సమానులని మీ అమ్మవారు నీకు చెప్పలేదా? పది ఊళ్ళకి అమ్మవారు అవుతారని కదా నువ్వు, ఆ మాత్రం జ్ఞానం లేదా నీకు? ఈ ఇంటికి పట్టిన సేన ఎవరో, దరిద్రం ఎవరో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు అని సుజాత అడుగుతూ ఉండగా అంతలో లావణ్య మిమ్మల్ని అంటుంది కృష్ణ అని రెచ్చగొడుతూ ఉండగా, అర్థమైంది వదిన, అమ్మకి చేయి దొరుకుతుంది కానీ ఈవిడ గారికి ఒళ్ళంతా దురదే అని కిట్టు అంటూ ఉండగా, మీ గురించి తర్వాత మాట్లాడతాను, ముందు మీ అమ్మ గురించి మాట్లాడతాను అని చెప్పేసి అంటూ, ఏమన్నావు వేదవతి? నా చెల్లెల వల్ల, దాని కూతురు వల్ల నీ కొడుకు జీవితం నాశనం అయిపోయిందా? ఇంతకు ముందు నీ రెండో కొడుకు నా భర్తకి యాక్సిడెంట్ చేస్తే నీ కొడుకుని తప్పించడం కోసం శేఖర్ ని అరెస్ట్ అవ్వమని అడిగావు. అప్పుడు నువ్వు చేసిన దాన్ని ఏమంటారు? ఆ రోజు అక్షయ ఇంట్లో ఉందా? ఆ రోజు అక్షయ ఏదొచ్చిందా? అప్పుడు దరిద్రం ఎవరు? ఎవరిని అనుకోమంట? నిహారికది నీలాంటి జాతకమని ఒక కొడుకుని కాపాడబోయి మరో కొడుకుని బలి చేయబోయా. నువ్వా నీతులు మాట్లాడేది? ఆ రోజు శేఖర్ ని అన్యాయంగా అరెస్ట్ చేయించి నువ్వు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నావు. అసలు నీకు నోరు ఎలా వస్తుంది అని సుజాత అడుగుతుండగా, ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడు జరగబోయేదానికి ఎందుకు ముడిపెడతావు సుజాత అని లావణ్య అడుగుతుండగా, ఇక వెంటనే సుజాత తన దగ్గర కూడా వెళ్ళి, నేను మాట్లాడడం మొదలు పెడితే నీ మొగుడు గతంలో చేసిన నిర్వాకాలు కూడా బయటపడతాయి, నువ్వు నోరు మూసుకుని ఉంటే బాగుంటుంది అని వార్నింగ్ ఇస్తూ ఉండగా, అక్క ఇప్పుడు గొడవలు ముఖ్యం కాదు, నా భర్త బయటికి రావడం ముఖ్యం అని చెప్పేసి అంటూ, మీరు ఏం చేస్తారో చేయండి, అరెస్ట్ అయిన నా భర్తని విడిపించుకొని తీసుకురండి, మీకు ఏ సంబంధం లేనట్టు ఉండకండి అని అవని చెప్తూ ఉండగా, మేము చేస్తున్న ప్రయత్నం చూస్తూనే ఉన్నావు కదమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, అది సరిపోదు మావయ్య అని అవని అరుస్తూ ఉండగా, అవని ఒక మాట విను, వీళ్ళు ఈ ఇంట్లో ఇంకెవరికి ఆపద వచ్చినా ముందుంటారు కానీ నీ విషయంలో మాత్రం ముందుండరు. నీ పోరాటం నువ్వే చేసుకోవాలి, నీ యుద్ధం నువ్వే చేసుకోవాలి, పెద్ద పెద్ద సమస్యల్ని దాటగలిగిన నువ్వు, ఇది నీకు ఒక లెక్క కాదు. యముడి నుంచి భర్త ప్రాణాల్ని తిరిగి రప్పించుకుని సతీ సావిత్రి లాంటి దాని నువ్వు, నువ్వు గట్టిగా తలుచుకో అయిపోతుంది, వీళ్ళందరినీ చెప్పుతో కొట్టినట్టు అయిపోతుంది అని అవనికి ధైర్యం చెప్పి సుజాత వెళ్తూ ఉండగా, వచ్చిందంటే ఏదో ఒకటి వాగేసి వెళ్ళిపోతుంది అని నిహారిక అనుకుంటూ ఉండగా, నాన్న కోసం నేను ఏదో ఒకటి చేయాలి అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత అవని స్టేషన్ కి వెళ్ళి మా బావతో మాట్లాడాలి అని కానిస్టేబుల్ ని అడుగుతూ ఉండగా, ఎస్ఐ గారు ఎవరిని ఎలా చేయొద్దన్నారమ్మా అని చెప్తూ ఉండగా, ప్లీజ్ అండి మా బావతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోతాను ప్లీజ్ అండి అని అవని దండం పెడుతూ ప్రాధేయపడుతూ ఉంటుంది. సరేనమ్మా, ఎస్ఐ గారు వచ్చే టైం అయింది, ఈ లోపు మాట్లాడేసి వెళ్ళిపోండి అని చెప్పడంతో వెంటనే అవని పరిగెత్తుకుంటూ శేఖర్ దగ్గరికి వెళ్ళి బావా అని శేఖర్ చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడవని అని కన్నీళ్లు తుడుస్తూ ఉండగా, నువ్వు ఏ నేరం చేయలేదని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను. ఒక సాటి మనిషిని అన్యాయంగా ఒక మాట కూడా అనని వాడివి హత్య ఎందుకు చేస్తావు బావా? కల్లో కూడా ఎవరికి హాని తలపెట్టవు, నువ్వు ధైర్యంగా ఉండు బావా, నీకేం కాదు అని అవని ధైర్యం చెప్తూ ఉండగా అంతలో ఎస్ఐ గారు కారులో స్టేషన్ దగ్గరకు చేరుకొని లోపలికి వస్తూ ఉంటారు. మావయ్య గారి ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు, నా ప్రయత్నాలు నేను చేస్తున్నా, ఎలాగైనా బయటికి తీసుకుని వస్తాం అని అవని చెప్తూ ఉండగా, ఈ కేసు ఆధారాలు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి, అవి నిజమా కల్పితమా అన్నవి తర్వాత నన్ను బయటికి తీసుకురావడం అనేది చాలా కష్టం అవని, హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడటం ఖాయం, నేను బయటపడటం అంత సులభం కాదవని అని అంటూ ఉండగా, అవుతుంది బావ, ఎంత దూరమైనా వెళ్ళి పోరాడతాను, నేను నీ ప్రేమ కోసం ఎంతమందినైనా ఎదుర్కొంటాను అని అవని చెప్తూ ఉండగా అంతలో ఎస్ఐ గారు వచ్చి అయిపోయాయా మీ సినిమా డైలాగులు అని అంటూ ఉంటారు. దాంతో అవని శేఖర్ ఇద్దరు షాక్ అవుతూ చూస్తుంటారు.